శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సహజంగా మనిషికి ఏదైనా మనకి ఒక రోజు ప్రారంభం అవుతున్నప్పుడు ఏదైనా కొన్ని పనులు అవ్వకపోయినా, లేదా మనం అనుకున్న పనులు ఆటంకాలు కలిగినా, లేదా ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలినా సహజంగా ఏమనుకుంటాం, పొద్దున్నే లేచి ఎవడి మొహం చూశాను రా బాబు అని అనుకుంటాం. ఇది సహజంగా అందరూ అనుకునేదే. అయితే ఒక్కోసారి మనకి తెలియకుండానే పని హడావుల్లో నిద్రమొహం నుంచి లేచేసి మన పనులు మనం చూసేసుకుంటూ ఉంటాం. ఒక్కోసారి ఆ దేవుడికి దండం పెట్టుకుని లేవలేకపోవడం వల్ల కావచ్చు, ఏదైనా సరే ఒక్కోసారి మనకి ఆపదలు లాంటివి వచ్చి పడుతూ ఉంటాయి, లేదా అపనిందలు వచ్చి పడుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు అసలు పొద్దున్నే లేచి ఎవరి మొహం చూడాలి అనుకుంటే ఒక్కోసారి మనకి లేస్తూనే ఏదైనా ఒక ఫోన్ వస్తుంది. ఇప్పుడు సహజంగా చాలామందికి అలవాటు ఏందయ్యా అంటే పొద్దున్నే లేచి దేవుడి మొహం చూడడం కాదు, పొద్దున్నే లేవంగానే ఇంకా కళ్ళు కూడా తెరవకుండానే ఫోన్ చూస్తారు, ఫోన్ ఆన్ చేసుకుంటారు. సో కాబట్టి ఏంటంటే ఏదో ఒక మెసేజో ఏదో వచ్చేస్తుంది అని లేవంగానే నిద్ర మంచం మొహం నుంచే మనకి ఆ ఫోన్ పట్టుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా కొంత చెడు లక్షణాలే. అందుకే చిన్నప్పుడు మనకి పెద్దవాళ్ళు ఏం చెప్పేవారు, లేవంగానే నా మనకి గోవింద నామస్మరణ చేసుకోమనేవాళ్ళు. ఎందుకంటే మనకి కల్లో ఏవైనా చెడు కలలు వచ్చినా కూడా ఆ చెడు కలల దోషం అంటే ఒక్కోసారి కొంతమంది గుర్తుంటే గుర్తుండవు, ఏదో కొద్దిగా గుర్తుండే. సో ఆ యొక్క ఏదైతే మనకి స్వప్న దోషాలు ఏవైనా ఉంటాయో ఆ స్వప్న దోషాలు పోవడానికి మూడు సార్లు లేస్తూనే గోవిందా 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 అనుకుంటూ ఉండమని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అలాగే పొద్దున్నే లేస్తూ అసలు ఎవరి మొహం చూడాలంటే ఎవరి మొహమూ చూడక్కర్లా, మన అరిచేతులు మనమే చూసుకోవాలి. ఎందుకంటే మన మనకి కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే మనకు కరమూలేతు గోవిందా అని చెప్పి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎప్పుడు చేస్తాం ఈ ముగ్గురిని కూడా అంటే మనకి ప్రభాతే కరదర్శనం. ఈ ముగ్గురు ఎక్కడ ఉంటారు అంటే మన చేతిలోనే ఉంటారు ఒకళ్ళు. ఎక్కడ అంటే మనకి ఈ యొక్క చేతుల్లోనే లక్ష్మి, అలాగే సరస్వతి, గోవిందుడు కూడా మన అరిచేతుల్లోనే ఉంటారు. కాబట్టి మనం లేచి ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. అలాగే లేస్తూనే గోవిందనామస్మరణ చేయడం ఇలాంటివి చేయడం ద్వారా ఎలా ఉంటుందంటే పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అంటే ఒక భగవంతుడికి మనం దండం పెట్టుకుని లేవడం వల్ల మనలో ఒక తెలియని ఉత్సాహం. చూడండి, ఒకసారి సడన్గా లేస్తూ ఉంటాం. ఆ సడన్గా లేచినప్పుడు మనకి హార్ట్ బీట్ ఎక్కువగా కొట్టుకుంటుంది, లేదా కంగారు కంగారుగా లేస్తాం. ఆ కంగారు కంగారుగా లేవడం వల్ల ఒక పని చేయబోయి ఇంకో పని చేయడం, కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉండడం, లేకపోతే ఏదైనా తన్నేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇలాంటివి జరిగి కొంచెం పని చికాకుగా తయారవుతుంది. అదే నిదానంగా లేచి భగవన్నామస్మరణ చేసుకుంటూ మన యొక్క రోజును ప్రారంభించడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ముందుగా ఒక దైవ బలం అనేది ముందులో మనలో మనకు చేరుతుంది. దానివల్ల ఏ ఒక పని తర్వాత ఏ పని చెయ్యాలి అని ఒక ప్రణాళిక, ఒక మంచి ఆలోచన, అంటే విసుగుతో విసుగ్గా చేస్తున్న పనులకిను మనం ఒక ప్రశాంతంగా చేసే పనులకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి భగవన్నామ స్మరణ చేసుకుంటూ పొద్దున్నే లేవంగానే మీ అరచేతిని చూసుకుని అరచేతిలో ముందర లక్ష్మీ సరస్వతి గోవిందుణ్ణి చూసుకొని అప్పుడు నిద్ర లేవడం ద్వారా మీకు అన్ని పనులు కూడా సవ్యంగా జరగడం అనేది ఉంటుంది. ఏదైనా మనకు తెలియకుండా వచ్చే ఆపదలను కూడా ఈ గోవిందుడు కాపాడడం అనేది కూడా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.